సార్ దయచేసి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ టోటల్ మొత్తము నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు అండి నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఫోన్లో లైన్లో ఉన్నారు ఆయన మాటల్లో ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఆయన మాటలో ఆయన మాటల్లోనే ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది నేల చులుపు ఫుల్లు రెడ్ సాలండి నేల చలుపు ఫుల్ రెడ్ సాయలు ఐదు బోర్లు కరెంటు ట్రాన్స్ఫర్ ఐదు వాచ్మైన సెడ్లు ఒక గేదెల ఫాము ఈ నూట అరవై ఐదు ఎకరాలు ల్యాండ్ చుట్టూ కారు తిరుగుతుందండి అంటే ఈ ల్యాండ్ ఓనర్ ఏం చేశారండి సార్ పది ఎకరాలకి ఒక రోడ్డు పది ఎకరాలకు ఒక రోడ్డు పది ఎకరాలకు ఒక రోడ్డు అట్లా బిట్లు బిట్లుగా రోడ్లు వేశారండి బిట్లు బిట్లుగా రోడ్డేశారు ఈ నూట అరవై ఐదు ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్ మెయిన్ గేటు ఐదు బోర్లు కరెంటు ట్రాన్స్ఫారం పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు సో ఈ ల్యాండ్లో రెండు చెరువులు ఉన్నాయండి ఇది కనిపిస్తుంది కదండి మిరపండి మిరప చూడండి ఎర్రగా ఎలా ఉన్నాయో అంటే మీకు వీడియోలు క్లారిటీ కనిపిస్తుంది చూస్తే అర్థమవుతుందండి ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో పొగాకు మిరపేస్తున్నారండి ఫుల్లు రెడ్ సాయలు దయచేసి వీడియో స్కిప్ చేయకూడదు చూడండి ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనాలా లేదా మీరు ఆలోచించుకోండి నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూడకుండా నాకు ఎమ్మటే మెసేజ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆయా ఇంట్రెస్టెడ్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటా మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు ఈ చెయ్యొద్దు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు నాకు ఈ ల్యాండ్ కావాలి ఆ ఇంట్రెస్టెడ్ మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ అది ల్యాండ్ వీడు నా వాట్సప్ పెట్టారు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది నూట అరవై ఐదు ఎకరాలు సార్ నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టా ఒకటే బిట్ సార్ నూట అరవై ఐదు ఎకరాలు అంటే చాలా పెద్ద బిట్టు కదా సార్ అది సార్ ఒకటే బిట్టు ఎంట్రన్స్ గేట్ ఒకటి చిన్న ఆ ఎంట్రన్స్ మెయిన్ గేట్ ఇచ్చాడు ఆ చిన్న గేట్లే మా గేట్ పెట్టుకుని రోడ్లు ఏ పిట్టుకాయ పిట్టుకొని రోడ్లు బాగా వేసేసారు అంటే నూట అరవై ఐదు ఎకరాల్లో మీరు చెప్పేది ఏంటంటే రోడ్లేసారు ఆ రోడ్లు వేసే సార్ ఓకే వెరీ గుడ్ నూట అరవై చుట్టూ ఫెన్సింగ్ ఉందా చుట్టూ ఫెన్సింగ్ వేసారు ఫస్ట్ స్టార్టింగ్ లో నుంచి కాలువ మామూలుగా ఒక నీళ్ళు వాటర్ నిలబట్టడానికి వాటర్ షెడ్ లాగా కట్టుకున్నారు అంటే వాటర్ నిలబట్టడానికి చెరువుల చెరువుల తీసి సార్ సార్ ఓకే ఎందుకు బోర్లు ఉంటాయి దీంట్లో బోర్లు తక్కువ ఉన్నాయి సార్ నాలుగు ఐదు బోర్డ్లు ఉన్నాయి పర్లేదు లేదు సార్ ఆడ ఎన్ని ఉంటే చెప్పండి ఆహ్ నాలుగు ఐదు బోర్లు ఉన్నాయి సార్ లోపల షెడ్లు ఉన్నాయి వాచ్మెన్ షెడ్లు ఏమన్నా ఆ ఉన్నాయి సార్ షెడ్ ఉంది సెంటర్ లో షెడ్ కట్టారు మొత్తం లోపల ఎన్ని షెడ్లు ఉంటాయి లోపల ఒకటి రెండు మూడు నాలుగు షెడ్లు లు ఉన్నాయి సార్ నాలుగు షెడ్లు ఉన్నాయి ఆహా వెరీ గుడ్ నాలుగు షెడ్లు ఉన్నాయి

అవి ఒక ఆరు ఏడు ఉన్నాయి సార్ అంటే ఐదు షెడ్లు ఉన్నాయి ఆ గెస్ట్ గెస్ట్ హౌస్ లాగా ఉండటానికి ఒక ఐదు ఒక ఐదు ఆరు ఉన్నాయి మూడు నాలుగు షెడ్లు ఐ గెస్ ఉన్నాయి సార్ సార్ ఇప్పుడు నూట అరవై ఐదు ఎకరాలు సార్ ఆ ఈ ల్యాండ్ ఓనరే అయ్యసాయం చేస్తున్నారా లేకపోతే ఒక్కరికి కౌలుకిచ్చారా లేదు సార్ ఒకరు ఒకరికని కాదు కౌలు సార్ ఏ పది ఎకరాలు తీసుకుంటే ఒకరి పది ఎకరాలు తీసుకుంటే ఒక తీసుకుంటే ఎకరాలు తీసుకుంటే అలా కౌలుకిచ్చారు ఆహా చదిలే అంటే ఈ ఈ ల్యాండ్ ఓనర్ ఈ ల్యాండ్ ఓనర్ నూట అరవై ఎకరాలు ఇతను చేయట్లేదు చేయట్లేదు ఇతను ఏం చేశాడు అంటే మీకు ఒక పది ఎకరాలు నాకు పది ఎకరాలు అట్లా అందరు ఇచ్చేసారు అట్లా వాచ్మెన్ పెట్టారు ఇతనేమో కబుర్లు పిచ్చేసారు ఎవరు పని చేసుకుంటే వాళ్ళు చేసుకుంటే కూలి వాళ్ళు వాళ్ళు పెట్టుకుని ఎప్పుడు చూసి ఒక వంద మంది రెండు వందల మంది దాకా ఉంటారు సార్ అబ్బా వంద రెండు వందల మంది అంటే నేను పది మంది తీసుకుపోతాను నువ్వు పది మంది తీసుకుపోతే స్వాత ఉంటాం కదా ఒకరే కదా అర్థం అర్థమైంది అది ఇప్పుడు నేను ఒక పది ఎకరాలు తీసుకున్నాను నాకు ఒక ఇరవై మంది పనులు కావాలా అట్లా అందుకని ఈ నూట ఇరవై ఐదు ఎకరాలు జనం ఏంటంటే ఈ నూట అరవై ఎకరాలు ఎప్పుడు ఒక మంది పని చేస్తూనే ఉంటారు ఆ ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు ఎవరికి తగ్గట్టు వాళ్ళు పని చేసుకుంటారు ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ బోర్లు బోర్లు నీళ్ళు వస్తాయి సార్

ఆ ఒక సెంట్ ఉన్న కూడా అడిగేస్తాం మేము అదే మనం ముందు అడిగేస్తాం ఉందా ఏదండి ఉందా లేదా చెప్పేసి అటు ఏదైనా వాగు పోగుందానికి దీంట్లో వాగు పోవరం కలిసిందా లేకపోతే ఏ డబ్ల్యూ బ్యాండ్ కలిసిందా దీకేనా సుక్కల అని కూడా అడిగేస్తాం మొత్తం సార్ దీంట్లో కరెంట్ ఉందా ఆ కరెంట్ ఉంది సార్ ట్రాన్స్ఫర్ ఉందా ఆ ట్రాన్స్ఫర్ ఉన్నాయి ఎన్ని ట్రాన్స్ఫర్ లో ఉన్నాయి సార్ రెండు ట్రాన్స్ఫార్ ఉన్నాయి కరెంట్ ఉన్నాయి ఐదు వాచ్మెన్ షెడ్లు ఉన్నాయి ఎవరైనా గెస్ట్ వచ్చడానికి ఏడు ఉన్నాయి

మన ఫిలిం సిటీలో ఉన్నట్టు రోడ్లు అన్ని ఉన్నాయి సార్ బాగా ఏది మీరు చెప్పేది హైదరాబాద్ లో ఫిలిం సిటీ రోడ్ లో అట్లా ఉంటాయి సార్ రోడ్లు అంటే ఆరు రోడ్లు కాదు మామూలు మట్టి రోడ్ అంటే మీరు ఏమంటున్నారంటే ఈ నూట అరవై ఐదు ఎకరాలు ల్యాండ్ లో ఆ పది ఎకరాలు ఇరవై ఎకరాలు అట్లా బిట్లు బిట్లుగా చేసి చేసి రోడ్లు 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 వేసారు చేస్తాం కదా మనం ఒక మించేస్తే మన ప్లాట్లు ఎలా చేస్తామో అలా చేశారు సో మన హైదరాబాద్ లో ఫిలిసిటీ ఎట్లా ఉంటుందో అట్లా అంటే మట్టి రోడ్డు ఇది అయితే

కొండేపి మండలం సార్ కొండేపీ మండలం సార్ ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ పెట్లూర్ విలేజ్ సార్ పెట్లూరు అనే ఒక విలేజ్ కి దగ్గరలో ఈ ల్యాండ్ వస్తుంది పెట్లూరు పెట్లూరు రోడ్కి తారు రోడ్డు సార్ మెయిన్ తంగుటూరు రోడ్డు తంగుటూర్ కి ఒక కిలోమీటర్ లోపే సార్ అంటే తారు రోడ్డు నుండి ఎంత దూరం ఉంటది ఒక కిలోమీటర్ సార్ కార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గర కిలోమీటర్ లోపలకి వెళ్ళాలా కిలోమీటర్ మళ్ళీ అంత మంచి రోడ్డు మళ్ళీ మట్టి రోడ్డు ఓకే ఇప్పుడు ఈ కిలోమీటర్ వెళ్లేటప్పుడు మన కార్ వెళ్తాది కదా